నీ పాదము బ్రహ్మ కడిగిన పాదము సుధ కొలచిన నీ పాదము బలితల మోపిన పాదము కలతక గగనము తన్నిన పాదము పగలిపు కాచిన పాదము బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము బ్రహ్మ కడిగిన
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సమర్పించండి అయ్యా.
ఆకాశరాజు ధరణీదేవి ఆకాశరాజు.
పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను. వెంకటరమణ గోవింద.
అయ్యా కిందకి దించండి, కిందకి దించితే కనపడదు.
జీలకర్ర బెల్లము కలిగి
జై పార్వతీ పరమేశ్వర్లకు.
నూలు పోగులు చక్కగా పోసి పసుపు రాసి సూత్రము చుట్టి పద్మావతి శిరమున పోసనుగా.
తలంబ్రాలు ఒకసారి వెండి తులసి దళాల తలంబ్రాలు, 108 వెండి తులసి దళాల తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు, ముత్యాలు పగడాల పచ్చల కిందకి దించండి అయ్యా కనబడతాయి. ముత్యాలు పగడాల పచ్చల కెంపుల తలంబ్రాలు. ఆ ముత్యాలు స్వామి శిరస్సును పడంగానే నీలం రంగులు మారుతూ ఎంత చేస్తున్నారు ఈ పుణ్య దంపతులు. ఏడుకొండలవాడ వెంకటరమణ. తిరగండి, అట్లా తిరిగి వెళ్ళిపోయి పేర్లు నల్లపూసలు మెట్టలు చక్రము నామము రాళ్ళ లాకెటగల రాళ్ళ హారాన్ని. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.